కాపునాడు స్థాపించి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ సంస్థ స్థాపక అధ్యక్షులు మిరియాల వెంకట్రావు గారు ఆధ్వర్యంలో నరసరావుపేట నియోజకవర్గానికి చెందిన శ్రీ తోట నరసింహారావు గారిని కాపు అధ్యక్షులుగా నియమిస్తూ శాలువతో ఘనంగా సత్కరించారు. డెబ్బై రెండు సంవత్సరాల వయసులోనూ తోట నరసింహారావు గారు సామాజిక సేవలో చురుకుగా పాల్గొంటున్నారు. ఆయన Suraksha women and child welfare సంస్థలో జాయింట్ సెక్రటరీగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈ సంస్థ స్థాపక అధ్యక్షులు అడ్వకేట్ జయలక్ష్మి గారు స్త్రీల మరియు కుటుంబ సంబంధిత సమస్యలను పరిష్కరించడంలో తోట నరసింహారావు గారు చురుకుగా పాల్గొంటున్నారు. జయలక్ష్మి గారి న్యాయ సలహాలతో అనేక కుటుంబ విభేదాలు పరిష్కారం అవుతున్నాయి. ఇక జయలక్ష్మి గారు news nine twenty four by seven రాష్ట్ర లీగల్ అడ్వైజర్గా, అలాగే తోట నరసింహారావు గారు బ్యూరో చీఫ్గా సేవలు అందిస్తున్నారు. సమాజ సేవలో ఇంత వయసులోనూ విశేషంగా పనిచేస్తున్న తోట నరసింహారావు గారిని న్యూస్ నైన్ టీం అభినందనలు తెలియజేస్తుంది.
నరసరావుపేట పట్టణానికి విచ్చేసిన కాపునాడు పెద్దలందరికీ నా నమస్కారములు. కాపునాడు మిర్యాల వెంకట్రావు గారు స్థాపించి యాభై సంవత్సరాలు జరిగినది. యాభై సంవత్సరాలు గోల్డెన్ జూబ్లీ జరుపుకునే దాని నిమిత్తంగా నరసరావుపేటకి విచ్చేసి కాపు పెద్దలు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు నరసరావుపేట విచ్చేసి తోట నరసింహారావు అనే నాకు నరసరావుపేట నియోజకవర్గ అధ్యక్షులుగా నన్ను అపాయింట్మెంట్ చేశారు. చాలా సంతోషం నాకు. కాపు నాయకులందరికీ చాలా సంతోషం. కాపునాడు వారి అందరికీ నా నమస్కారములు. మీరు ఈ గురుతర బాధ్యతను నాపై ఉంచినందుకు ఉంచినందుకు నేను శాయశక్తులా నాకు శాయశక్తులా నేను కృషి చేస్తాను. కాపులకు తగు న్యాయం చేస్తాను. కాపుల్ని ఒక సమిష్టిగా నడిచే విధంగా ముందుకు తీసుకెళ్తానని వాగ్దానం చేస్తున్నాను. కాపులందరినీ ఒక తాటిపై నడిపించి కాపులకి అవసరమైన కోరికలు, అవసరమైన అన్ని విధాలా ఆదుకొని వాళ్ళని ముందుకు నడిపిస్తానని నేను వాగ్దానం చేస్తున్నాను. నా తోట నరసింహారావు అనే నాకు డెబ్బై రెండు సంవత్సరంలో అయినా కూడా ఇప్పుడు కాపు కులం సంఘటన చేసేదానికోసం నేను ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల వయసు ఉరకలేస్తుంది. చాలా ఉత్సాహంగా ఉంది. ఈ గురుతర బాధ్యత నాపై పెట్టినందుకు నాకు ఉల్లాసం, ఆనందం చాలా ఉత్తేజపరుస్తుంది నా శరీరం కూడా. కావున మీరందరూ నాతో సహకరించి ఏదైనా కాపుల సమస్య వస్తే మీరు కూడా అగ్రనాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరూ నాతో కలిసి మీరా సమిష్టిగా అందరూ కృషి చేద్దాము, ఏదైనా సమస్యపై పోరాడదాము, కులాన్ని సంఘటితంగా ముందుకు నడిపిద్దామని వాగ్దానం చేస్తున్నారు. మీరు చాలా ధన్యవాదములు నాకు అధ్యక్ష పదవి ఇచ్చినందుకు.